E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
అగ్నిపథ్పై ప్రతిపక్షాల విమర్శలు తిప్పికొట్టిన ప్రధాని మోదీ పథకం ఉద్దేశం ఇది. నిరుద్యోగుల నిరసనలు వద్దు, సమస్య చెప్తే అండగా ఉంటాం, సీఎం రేవంత్ రెడ్డి. ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి 36 మంది పేర్లు ఇవ్వు, జగన్, చంద్రబాబు. దమ్ముంటే అసెంబ్లీకి రా, జగన్కు చంద్రబాబు సవాల్. అగ్నిపథ్ పథకంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు ప్రధాని నరేంద్ర మోదీ ఖండించారు. ఈ పథకంపై యువతను తప్పుదోవ పట్టించే విధంగా ఆయా పార్టీలు వ్యవహరిస్తున్నాయంటూ ప్రతిపక్షాలపై ఆయన మండిపడ్డారు. జూలై 26వ తేదీ కార్గిల్ దివస్. ఈ సందర్భంగా అగ్నిపథ్ పథకంపై ప్రతిపక్షాల విమర్శలకు ఆయన తిప్పికొట్టారు. సైన్యంలో సంస్కరణ కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చినట్లు తెలిపారు. సైన్యంలోని యువరక్తాన్ని తీసుకురావడంతో పాటు యుద్ధానికి ఎల్లవెల్లలా సన్నద్ధంగా ఉండే విధంగా యువతను తయారు చేయడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు.
ये हम सबकी चिंता बढ़ाता रहा है। इसलिए ये विषय बरसों तक अनेक कमेटियों में भी उठा, लेकिन देश की सुरक्षा से जुड़ी इस चुनौती के समाधान की पहले इच्छा शक्ति नहीं दिखाई गई। शायद कुछ लोगों की मान।
నిరుద్యోగులకు ఏదైనా సమస్య వస్తే నిరసనలు, ఆందోళనలు చేయాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఏ సమస్య వచ్చినా తమకు విజ్ఞప్తి చేయాలని సూచించారు. నిరుద్యోగులకు రేవంత్ అండగా ఉంటానని, మంత్రులు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటారని చెప్పారు. రంగారెడ్డి జిల్లాలోని వట్టినాగులపల్లిలో నిర్వహించిన అగ్నిమాపక శాఖ పాసింగ్ అవుట్ ప్యారెడ్లో ఆయన పాల్గొన్నారు. గత 10 ఏళ్లు నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి కోసం ఎదురు చూశారన్నారు. కాంగ్రెస్ హయాంలో 90 రోజుల్లో 31,000 ఉద్యోగ నియామక పత్రాలు అందించినట్లు తెలిపారు. బడ్జెట్లో విద్యా వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీన వేతనాలు ఇస్తున్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు.
డిసెంబర్ 3 నాడు ప్రజాప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఎన్నుకొని 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి 90 రోజులు తిరిగే లోపల 31,000 ఉద్యోగ నియామక పత్రాలు ఎక్కడైతే ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగ ప్రమాణం చేసినామో అక్కడనే మీకు కూడా ఈ రాష్ట్ర తెలంగాణ యువకులకు 31,000 మందికి ఉద్యోగ ప్రమాణ పత్రాలు అందించడం జరిగింది. ఆ 31,000లో ఇక్కడ శిక్షణ పొందిన 483 అగ్నిమాపక సిబ్బందిగా ఈరోజు సేవలు అందించడానికి వస్తుండ్రో మీరు కూడా అందులో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. మీ అందరికి కూడా నియామక పత్రాలు ఈ ప్రభుత్వం వచ్చిన ఎంబడే 90 రోజుల్లోనే మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న మీకు ఉద్యోగ పత్రాలు అందించడం జరిగింది.
ఆ ఉద్యోగ పత్రాలు అందుకున్న మీరు ఈరోజు కఠినమైన శిక్షణను పూర్తి చేసుకొని ఈ సమాజానికి మీ వంతు భాగస్వామ్యము, మీ వంతు సేవల్ని అందించడానికి ఈరోజు మీరు ముందుకు రావడం గర్వకారణము. ఈరోజు మీరు తీసుకుంటున్న బాధ్యత ప్రతి నెల 1వ తారీఖు నాడు వచ్చే జీత భత్యాల కోసం కాదు. జీత భత్యాల కోసం ఎవరు ప్రాణత్యాగానికి సిద్ధపడరు. ఈరోజు అగ్ని ప్రమాదం జరిగినా, వరదలు వచ్చినా, అనుకోని దుర్ఘటనలు జరిగినప్పుడు అందరికంటే ముందు ఉండేదే అగ్నిమాపక సిబ్బంది. అందరినీ ప్రాణాలను కాపాడడానికి పూచిక ఆ బాధ్యత తీసుకునేదే అగ్నిమాపక సిబ్బంది. అంటే ఇది ఒక సామాజిక బాధ్యతగా ఈ సమాజాన్ని కాపాడాలన్న లక్ష్యంతో మీరు ఈరోజు ఈ ఉద్యోగంలో చేరి మీ బాధ్యతను నెరవేర్తించడానికి ముందుకు వచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది, లేదా మా మిత్రుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి, ప్రజల యొక్క ఆలోచనలు వినడానికి, ప్రజలు చేసే సూచనల్ని అమలు చేయడానికి మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు. ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడిపించాలన్నదే మా లక్ష్యం. దాంట్లో భాగంగానే నిన్న ఆర్థిక మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు 2,91,000 పైచిలుకు కోట్ల రూపాయలను బడ్జెట్ను ప్రవేశపెట్టి విద్యకు, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు, పేద కుటుంబ సభ్యులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండే
శ్రీ గుబ్బల మంగమ్మ అమ్మవారి దర్శనాలు నిలిపివేసిన ఆలయ కమిటీ బుట్టాయిగూడెం మండలం కురసవారిగూడెం గ్రామంలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి గుడి వద్ద గత కొద్ది రోజుల క్రితం ఏజెన్సీ ప్రాంతంలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ఆలయానికి వచ్చే రహదారులు మరియు మెట్లు మరియు మొదలైన వంటివి పూర్తిగా కొట్టుకుపోవడంతో ఆలయ మరమ్మతుల పనులు జరుగుతున్నాయని ఆలయ కమిటీ తెలియజేశారు. ఆలయానికి వచ్చే భక్తులు తమ ప్రయాణాన్ని మానుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అంటే దాదాపుగా ఒక 15 రోజుల దాకా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మారుమూల గ్రామం నుంచి వేరే డిస్టిక్ నుంచి జిల్లాల నుంచి వస్తున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అలాగే అమ్మవారి దగ్గర కూడా చాలా పెద్ద గుంటలు కొట్టేయడం జరిగింది. ఉన్న పిల్లర్స్ కూడా లేపేయడం జరిగింది. అవన్నీ చేయాలంటే 15 రోజులు పట్టుదు కనుక అదే ఆ వర్షంలోనే గురువారం రోజు వచ్చినటువంటి వర్షంలోని భారీ వర్షంలో కూడా ఉన్న దాదాపుగా ఒక 8 షాపులు కూడా, కొబ్బరికాయల షాపులు కూడా ఈ యొక్క వరద బీభత్సానికి కొట్టుకుపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం, మీరేమన్నా ఇక్కడ దర్శనానికి రావాలనుకుంటే మేము ఇవన్నీ చేసిన తర్వాతే మీకు ఇక్కడ అయినటువంటి అభివృద్ధి ఈ రోడ్లు పెట్టిన తర్వాతే మేము మీకు స్టేట్మెంట్ ఇస్తాము. టీవీలో కానీ పేపర్లో కానీ ఇచ్చిన తర్వాతే మీరు ఇక్కడ దర్శనానికి రావాలని మేము ప్రతి ఒక్కరు కూడా మేము విజ్ఞప్తి కోరుకుంటున్నాం.
వరంగల్ నగరాన్ని డ్రగ్స్ రహిత నగరంగా మారుస్తామని Warangal city assistant commissioner of police Nandiram Naik తెలిపారు. వరంగల్ పట్టణంలోని పలు ప్రాంతాల్లో గంజాయి, గుట్కా, ఖైనీ వ్యాపారులపై దాడులు నిర్వహించి 26 కిలోల గంజాయి, గుట్కా, ఖైనీలను స్వాధీనం చేసుకుని వారిపై కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు పలు చోట్ల అవగాహన సదస్సులు నిర్వహించి యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీటి వినియోగం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించాలని కోరారు. Drunk and drive breath analyser ఎలా అయితే పనిచేస్తుందో గంజాయి తాగిన వారికి కూడా కొత్తగా కిట్టు రావడం జరిగిందని, వాటితో పరీక్షలు చేయడం ద్వారా తాగిన వారికి పాజిటివ్ లక్షణాలు తెలుస్తున్నాయని ఆయన తెలిపారు. మరియు వివిధ రకాల పాన్ షాపులు, కిరాణా షాపుల్లో గుట్కా మరియు తంబాకు అమ్మిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని, కేసులు కూడా నమోదు చేస్తామని హెచ్చరించారు. ఎవరైనా గంజాయి అమ్మ వాళ్ళని చూసినా, తాగే వాళ్ళని చూసినా డయల్ 100కి కాల్ చేసి సమాచారం ఇవ్వాలని అన్నారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను, అడ్రస్ను గోప్యంగా ఉంచబడుతుందని, అలా తెలిపిన వారికి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కళాశాలలో చదివే ఇంటర్, డిగ్రీ, బీటెక్ విద్యార్థులు ఎక్కువగా తీసుకుంటున్నారని ఆయన తెలిపారు. తల్లిదండ్రులు వారి పిల్లలను నిత్యం గమనిస్తూ ఉండాలని తెలిపారు.
జరిగింది. వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కూడా జస్ట్ 3 days back ఒక కేసు పెట్టడం జరిగింది. సో ఎక్కడ ఎవరైనా గాంజాయి అమ్మడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, కన్జంప్షన్ కానీ చేస్తే డెఫినెట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాము. రెండో వైపు మేము అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా కాలనీలలో కూడా వెళ్ళి మరి ప్రజలకు కొంత అవగాహన కల్పిస్తున్నాము. ఈ డ్రగ్స్ పైన, ఎస్పెషల్లీ గాంజా పైన అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తున్నాము. మన పోచం మైదాన్ సెంటర్లో ఒక పెద్ద ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మా సిపి గారి ఆదేశాల మేరకు మేము అన్ని రకాల ఎఫర్ట్స్ చేస్తున్నాము. మేము ఈ వరంగల్ నగరంలో గాంజా లేకుండా, అదేవిధంగా వేరే ఇతర డ్రగ్స్ లేకుండా చేయడానికి మేము కృషి చేస్తున్నాము. దీంట్లో అందరూ ప్రజలు కూడా సహకరించాలి. ఎక్కడైనా అమ్ముతున్నట్టు, గాంజా అమ్ముతున్నట్టు, లేకుంటే గాంజా స్మోక్ చేస్తున్నట్టు కానీ, ఇంకేదైనా యూజ్ చేస్తున్నట్టు కానీ మరి తెలిస్తే మరి పోలీస్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఈ నగరాన్ని మరి గాంజా రహిత నగరంగా చేయడంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. డ్రంక్ అండ్ డ్రైవ్కు ఏ రకంగానైతే బ్రీత్ అనలైజర్ టెస్ట్ ఉంటుందో అదే రకంగా మనకు గాంజా కూడా ఇప్పుడు కొత్త కిట్స్ వచ్చాయి. ఎవరైనా గాంజా మరి సేవించి ఉన్నట్టయితే మనం ఆ కిట్టుతోని వాళ్ళకు మనం పరీక్షించినట్టయితే మనకు వాళ్ళు గాంజా తాగి ఉన్నారా లేదా అనేటువంటిది వెంటనే మనకు రిజల్ట్ వస్తుంది. వెంటనే ఉన్నట్టుంటే పాజిటివ్ వస్తే వారి మీద లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర చాలా కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయి. సో దీంట్లో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా కొంత అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ మూమెంటు, వాళ్ళు పడుకునేటువంటి విధానం కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్తోని తిరిగేటువంటి విధానం కావచ్చు, ఏదైనా డౌట్ వచ్చినప్పుడు పిల్లలతోని మాట్లాడి ఏదైనా విషయం తెలిసినప్పుడు సంబంధించిన పోలీస్ స్టేషన్లో చెప్పినట్టయితే వెంటనే దాని మీద మేము పిల్లలను కౌన్సిలింగ్ చేయడమే కాకుండా వాళ్ళకి ఎక్కడి నుంచి అయితే ఈ గాంజా సప్లై అవుతుందో అది అట్రాక్ట్ చేసేసి వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పేరెంట్స్ అందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాలి. అదేవిధంగా కాలేజీ యాజమాన్యము, ప్రిన్సిపల్స్, స్టాఫ్, లెక్చరర్స్ అందరూ కూడా ఈ విషయంలో మరి పోలీసుకు సహకరించాలి. మీ వాళ్ళ దృష్టికి ఎప్పుడైనా ఏదైనా వచ్చినప్పుడు వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేకుంటే డయల్ 100 కాల్ చేసి మాకు పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వెంటనే మేము స్పందిస్తాము. సో ఇది అందరూ ఇప్పుడు ఇటు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పేరెంట్స్, పోలీస్ అందరూ మరి కలిసి మనము దీన్ని కృషి చేస్తేనే ఇది కంట్రోల్ అవుతుంది. సో ఈ విషయంలో అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీద మనకు అన్ని కేసెస్ బుక్ చేస్తున్నాము. ఆల్రెడీ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో, ఇంతేజార్గంజ్, మట్వాడ పోలీస్ స్టేషన్లలో చాలా కేసెస్ పెట్టినాము. ఆల్రెడీ కూడా మేము దాని మీద నిఘా పెట్టాము. ఎట్టి పరిస్థితుల్లో గుట్కా అమ్మకాల మీద మా ఉక్కుపాదం ఉంటుంది. ఈ విషయంలో కూడా ఏదైనా సమాచారం ఉంటే పోలీసుకు ఇస్తే వెంటనే స్పందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ గుట్కా అనేటువంటిది చాలా హానికరం. ఈ గుట్కా వల్ల చాలామంది యువత, ముఖ్యంగా యువతతో పాటుగా ఈ కూలీనాలి చేసుకునేటువంటి వాళ్ళు, ఆటో డ్రైవరు, ఇట్లాంటి వాళ్ళు కూడా మరి ఈ గుట్కా నమిలి చాలా భయంకరమైనటువంటి క్యాన్సర్ రోగాలను గురి అవుతూ ఉన్నారు. సో దీని విషయంలో ఎట్లాంటి కాంప్రమైజ్ లేదు. గుట్కా విషయంలో చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా పబ్లిక్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే స్పందిస్తాము.
గుట్కా విషయంలో, గుట్కా విషయం కావచ్చు, ఏదైనా ఒక మంచి పని కోసము పోలీసుకు మరి సహకరిస్తే, దాని ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా మేము పోలీస్ సైడ్ నుంచి వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళను అప్రిషియేట్ చేయడం కావచ్చు, ఇంకేదైనా చేయడం కావచ్చు, ఖచ్చితంగా చేస్తాం.
పేర్లు కానీ వాళ్ళ గోప్యంగానే పెడతారు.
ఎస్, అవును. ఒక్క నిమిషం.
విద్యా కానుకతో గత ప్రభుత్వం చేసిన కుంభకోణంపై విచారణ చేపడతాం. స్కూల్ బ్యాగులపై, పుస్తకాలపై, బెల్టులపై వైసీపీ రంగులు అవసరం లేదు. ఇవన్నీ పిల్లలకు ఇన్స్పిరేషన్గా ఉండేలా డిజైన్ చేస్తాం.
ప్రధానంగా ఏంటంటే ఏ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, గ్రోత్ ఉంటుందా లేదా అనేది ఫోర్త్ వీక్ ఆఫ్ ఆగస్ట్ మనం కనుక్కుంటాం. దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్ని చేసి అక్టోబర్లో టెండర్ ఫ్లోట్ చేస్తాం. దాని తర్వాత నెగోసియేషన్స్ అంతా చేసి వర్క్ ఆర్డర్స్ జనవరిలో ఇష్యూ చేసి మన పిల్లలు స్కూల్కి, విద్యార్థులు స్కూల్కి వెళ్ళే సమయానికి కిట్స్ రెడీగా పెడతారు. That is the process. అంటే గత ప్రభుత్వానికి చాలా సమయం ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే 24-25కి వచ్చేగల ఏకపక్షంగా బిజినెస్ రూల్స్ పాటించకుండా, ఎలాంటి ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ జారీ చేసింది. ఇది వాస్తవం నాకు తెలియలేదు అధ్యక్ష, ఈరోజు తెలుసుకున్నాను. పెద్దలు ప్రశ్నించారు కనుక వాస్తవం ఇది ఈరోజు బయటకు వచ్చింది. తర్వాత నేను లోపలికి వెళ్తే 1530 రూపాయలు పర్ స్టూడెంట్ ఖర్చు పెట్టేది ఎందుకు?
నారా చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఖజానాలో ఉన్న 100 కోట్లు మాత్రమే. అయినా మేము రాగానే బడ్జెట్ ప్రవేశపెట్టాం. ఇప్పుడు బాబు బడ్జెట్ ఎందుకు ప్రవేశలేకపోతున్నాడంటూ వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వ్యాఖ్యానించారు.
పోలవరం అనే సబ్జెక్ట్ ఏమిటి అని పూర్తి డ్యామ్ ఫోటో ఏం ఒకసారి చూపించు ఒకసారి. పోలవరం అన్నది ఇది పోలవరం ప్రాజెక్టు, ఇది స్పిల్వే. సో అందరు ఈ ఫోటో ఒకసారి గమనించండి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అసలు అర్థం కావాలి సార్ పోలవరం అనేది ఏమిటి అనేది, ఏం తప్పులు జరిగినాయి అనేది. ఈ పోలవరం అనేది ఇది పోలవరం ప్రాజెక్టు. ఈ స్పిల్వే ప్రాజెక్ట్, ఈ ముందర మీ ఫోటోలో కనిపించేది స్పిల్వే. ఈ స్పిల్వే అనేది పూర్తి అవుతేనే నీకు అటువైపున నువ్వు డ్యామ్ కడితే ఆ డ్యామ్.
అగ్నిపథ్పై ప్రతిపక్షాల విమర్శలు తిప్పికొట్టిన ప్రధాని మోదీ పథకం ఉద్దేశం ఇది. నిరుద్యోగుల నిరసనలు వద్దు, సమస్య చెప్తే అండగా ఉంటాం, సీఎం రేవంత్ రెడ్డి. ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి 36 మంది పేర్లు ఇవ్వు జగన్, చంద్రబాబు. దమ్ముంటే అసెంబ్లీకి రా, జగన్కు చంద్రబాబు సవాల్.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.